తదుపరి రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. మరి హి హు హే హో డా డి do day do అనే అక్షరాలు గల వాళ్ళు ఉంటారు. ఆదాయం ఎనిమిది అండి, వ్యయం రెండు అండి. బాగా సంపాదన ఎక్కువ ఉంది, ఖర్చు తక్కువ ఉంది. రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. పొగిడే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, విమర్శించే వాళ్ళు తక్కువ ఉన్నారు. మరి గురుగ్రహ సంచారం చూస్తే మే వరకు శుభుడు శుభుడిగా ఉన్నాడు, శుభవార్తలు వింటారు, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మే నుంచి అక్టోబర్ వరకు అశుభుడిగా ఉన్నాడు, స్థానచలనం ఉంటుందండి, ఖర్చు ఉందండి. అక్టోబర్ నుంచి డిసెంబర్ గురు వరకు చూస్తే గనక ఆ సాధారణ శుభుడుగున్నాడు, ధన నష్టం కలుగుతుంది, ఆలస్యం కలుగుతుంది, అభివృద్ధి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. మరి డిసెంబర్ నుంచి మార్చి వరకు గురుగ్రహ సంచారం అశుభుడిగా ఉన్నాడు, రుణ ప్ర రుణాలు ఎక్కువగా చేస్తారు, అలానే ప్రయాణాలు ఎక్కువ చేస్తారు. ఏదేమైనా సరే వీళ్ళు సంవత్సరం మొత్తం గురుగ్రహ సంచారం చేసుకోవటం చాలా ప్రధానమైన విషయం, అంశం. ఇక శనిగ్రహ సంచారం చూస్తే గనక ఉగాది నుంచి ఉగాది వరకు అశుభుడిగా ఉన్నాడు, తొమ్మిదింటున్నాడు. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి ఉంటుంది కానీ సంతృప్తి ఉండదు, కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. మరి రాహుగ్రహ సంచారం మే వరకు చూస్తే గనక తొమ్మిదింట ఉన్నాడు. ఇది శుభకార్యాలకు ఆటంకం కలిగిస్తూ ఉంటాడు రాహువు. సుబ్రహ్మణ్య స్తుతి ఎక్కువగా చేసుకోవాలి. మరి మే నుంచి మార్చి వరకు చూస్తే, మళ్ళీ ఉగాది వరకు చూస్తే గనక ఆకస్మిక భయం కలుగుతుంది, పనులకు ఆటంకాలు కలుగుతాయి కలుగుతాయి కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఖచ్చితంగా వీళ్ళు చేసుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన మరియు ఎక్కువగా గురు దక్షిణామూర్తికి చేసుకుంటే కర్కాటక రాశి వాళ్ళకి బాగుంటుంది. కేతుగ్రహ సంచారం చూస్తే మే వరకు శుభు శుభుడిగా ఉన్నాడు, కానీ ఆ సోదరులతో వైరం ఏర్పడే అవకాశం ఉంది, అప్రతిష్ట పాలయ్యే అవకాశం ఉంది. సోదరి సోదరిమణులతో జాగ్రత్తగా ఉండాలి. మే నుంచి మార్చి వరకు ఉగాది వరకు మరి రెండవ స్థానంలో ఉన్నాడు, రుణ బాధలు ఉండవు, మంచి పేరు తెచ్చుకుంటారు. ఏదేమైనప్పటికీ ఈ వీరికి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, దక్షిణామూర్తి ఆరాధన కర్కాటక రాశి వాళ్ళు ఎక్కువగా చేసుకుంటే ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉందండి, ముందుకు వెళ్ళే అవకాశం ఉంది. స్వస్తి.